kavali మండల అభివృద్ధికి అందరం కలిసికట్టుగా పనిచేద్దామని kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. kavali మండల సాధారణ సభ సమావేశం ఎంపీపీ కొండమ్మ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం సమస్యలను సభ దృష్టికి సభ్యులు తీసుకురావాలని పేర్కొన్నారు. జలజీవన్ మిషన్ ద్వారా మండలానికి ముప్పై కోట్ల రూపాయలు మంజూరయ్యాయని, ఈ పనులు పూర్తయితే తాగునీటి సమస్య పరిష్కారం అవుతుందని పేర్కొన్నారు. ఇరిగేషన్ సమస్యలపై కూడా ప్రత్యేక దృష్టి సారించినట్లు ఎమ్మెల్యే పేర్కొన్నారు.
కలిసి మన ప్రాంత kavali మండల అభివృద్ధి కోసం అందరూ కూడా కృషి చేయాలి. అందుకోసంగా అందరూ కూడా ఈరోజు మొట్టమొదట మన ఎంపీపీ గారి సమక్షంలో ఈరోజు ఈ సర్వసభ సమావేశాన్ని జరుపుకుంటున్నాం. నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒకటే, ప్రజా జీవితంలో చిన్న పదవైనా పెద్ద పదవైనా ఎమ్మెల్యే అయినా అందరూ కూడా ప్రజాప్రతినిధులే. ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు అందరూ. మన బాధ్యత గెలిచేంత వరకు వర్గాలు, పార్టీలు అన్నీ కూడా గెలిచిన దగ్గర నుంచి ప్రాంత అభివృద్ధి కోసం పనిచేయాలి. ఎంతోమంది అధికారులు వస్తుంటారు, అందరితో మమేకమై మన గ్రామానికి, మన ప్రాంతానికి సేవ చేసేదానికి అధికారులు మనం సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అధికారులు ఉండే బాధ్యత ఈ ప్రాంత అభివృద్ధికి వాళ్ళు కష్టపడాలి. ప్రజాప్రతినిధులుగా మనం వాళ్ళకి రిప్రజెంటేషన్ చేయాలి. వారి ద్వారా మనకు కావాల్సిన పనులన్నీ కూడా పూర్తి చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ సర్పంచ్ అయినా, ఎంపీటీ సభ్యుడైనా, ఎంపీటీ సభ్యురాలైనా, జడ్పీటీసీ అయినా, ఎంపీపీ అయినా కూడా అందరూ కూడా ప్రజాప్రతినిధులే. నేనేమంటానున్నా అంటే చాలా సభల్లో సర్పంచులు కూడా చాలామంది వచ్చున్నారు. మొట్టమొదట అధికారుల తర్వాత కూర్చోవలసినటువంటి వాళ్ళు ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీ సర్పంచులు. నిన్నటి రోజు నేను కొన్ని సమావేశాలకు వెళితే భార్య సర్పంచ్ అయితే భర్త వచ్చి మీటింగ్లో కూర్చుంటున్నాడు. సమాజంలో రాజ్యాంగం ఇచ్చిన హక్కు మహిళలకి సమాన హక్కు ఇవ్వాలి, మహిళలు చైతన్యపరులు కాబట్టి వాళ్ళని కూడా సమాజంలో గౌరవంగా ఉండాలని పదవులు ఇస్తే పదవులు తీసుకున్నటువంటి వ్యక్తులు ఇళ్లలో కూర్చొని భర్తలో కొడుకులో ఎవరో ఒకరు వచ్చి సమావేశంలో మాట్లాడటం అనేది సభా మర్యాద కాదు. కూడా జరిగింది. ఇప్పుడు కావలి కాలువ గుండా నీళ్లు వస్తున్నాయి. మొట్టమొదటి ప్రాధాన్యతగా కావలి మున్సిపాలిటీకి నీళ్లు నింపుతున్నారు. తర్వాత అన్నగారిపాలెం చెరువు కూడా వస్తాయి. అదేవిధంగా ఈరోజు జలజీవన మిషన్ జేజేఎం కింద మన మండలానికి ముప్పై కోట్ల రూపాయల నిధులు మంజూరై ఉన్నాయి. ముప్పై కోట్లు అంటే ఇవన్నీ పూర్తయితే మన మండలంలో ఎక్కడ తాగునీటి సమస్య లేని ప్రాంతంగా ఉంటుంది. దీనికి ప్రతి ఇంట ట్యాప్ ఏర్పరచాలి. వస్తాయి, తప్పకుండా చేద్దాం. కానీ సభ దృష్టికి తెస్తే మనం మీరు మేము కలిసి కావాలని కాపాడుకోవాలి, పార్టీలు కాదు కాపాడాల్సింది ప్రజల్ని. కాబట్టి మీ ఏదైనా సమస్యలు ఉంటే తీసుకురండి. ఓకే. ఇరిగేషన్ పరంగా వచ్చేది వర్షాకాలం, అందరం కూడా మనం రైతులకు పంటలు పండించే అవకాశం కల్పించాలి. చెరువు కట్టలు ఎక్కడైనా తెగిపోయినా కూడా ఏ ఈ దృష్టికి తీసుకురండి, లేదా మా దృష్టికి తీసుకురండి. చెరువు నీళ్ళు రావడానికి ఏమైనా ఇబ్బందిగా రైతులు ఎవరున్నా వంకలు కొట్టేసున్నా వాటన్నిటి కూడా ఉపాధి హామీ పథకం కింద పెట్టైనా కూడా ఆ కట్టలు పోషిస్తాం. ఏ ఒక్క నీరు కూడా సముద్ర పాలు కాకూడదు, చెరువు పాలు కావాలా. ఉప్పు నీళ్ళ పాలు అయితే మన జీవితంలో స్పూన్ కూడా పనికిరావు. అదే మంచినీటి పాలు అయితే జీవితాంతం మనకి, మన పశువులకి, మన బోర్లో నీళ్ళకి, వ్యవసాయానికి అన్నిటికీ ఉపయోగపడుద్ది. నీళ్ళు అన్నిటికంటే చాలా కీలకం.